ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక ఇబ్బంది పడి ఉంటే కనుక ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్యకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. అలాగే స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. బిడ్డ, నీ బంధం గురించి చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. అలాగే నువ్వు కోరుకున్న కోరికలు తీరుతాయా లేదా, నువ్వు వినాలి అనుకున్న గుడ్ న్యూస్ వింటావా లేదా అన్నీ కూడా చెబుతానమ్మా. విన్నావు అంటే నువ్వు ఎంతో ఆనందిస్తావు. నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది, పెద్ద అద్భుతం జరగబోతుంది. నా మీద భక్తితోటి నమ్మకంతో ఈ పసుపుని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరైతే బాబాగారిని స్మరిస్తూ పసుపు తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీకోసమే నీ సాయి తండ్రి ఒక పెద్ద గుడ్ న్యూస్ తీసుకువచ్చాడమ్మా. అది ఎప్పుడో కాదు, రేపటి రోజునే నువ్వు వినబోతున్నావు. అలాగే నీ బంధం గురించి కూడా చెప్పాలి అని అనుకుంటున్నాను. నీ సాయి తండ్రి చెప్పే మాటలు మనసారా నమ్మకంతో భక్తితోటి వినుబిడ్డ. సాయి తండ్రి మాటలు మనసారా నింపుకుని వాటి గురించి ఆలోచిస్తున్నావు కదూ. బాబా, నీతో నేను ఎన్నో చెప్పాలి అని అనుకుంటున్నాను. అయినా కూడా నా మనసుని ఆధీనంలో ఉంచుకోలేనంతగా అలాంటి పరిస్థితిలో నేను ఉండిపోతున్నాను. నిజం చెప్పాలి అంటే నా పరిస్థితి నీకు తెలుసు బాబా. నా మనసులో మాట నీకు కాకపోతే మరి ఎవరికి చెప్పుకోవాలి తండ్రి? ఒకవేళ నేను నీతో చెప్పుకోలేకపోయినా ప్రతిదీ కూడా నీకు తెలుసు కదా. ఎందుకంటే మీరు ప్రతి క్షణము కూడా నా మనసులో కొలువై ఉంటారు కాబట్టి. నా గురించి మీకు ప్రతిదీ తెలుసు అని నాకు తెలుసు తండ్రి. అందుకే నేను మీకు ప్రత్యేకంగా చెప్పాలి అని అనుకోవటం లేదు. ఇది నువ్విచ్చినటువంటి జీవితమే కదా బాబా. అందుకే నువ్వు ఎలా ఆడమంటే అలా ఆడుతాం. నాకు అలవాటైపోయింది. అందరినీ అసలు జీవితంలోకి ఎందుకు వచ్చేలా చేస్తావు?
వారు మంచితనంతో మనకి ఏ బాధ లేకుండా మనకి అనుకూలంగా ఉన్నట్లు ప్రవర్తిస్తారు. బంధాలు వాటి విలువలు తెలియని వారే జీవితంలో మనకి పరిచయం అవుతారు. అలాంటి వారిని వదిలిపెట్టుకోవాలి అని అనుకున్నా కూడా వద్దు అనే పరిస్థితులు మన చుట్టూ ఏర్పడతాయి. ఎక్కువగా నమ్మి సర్వం కోల్పోతేనే గాని జీవితం అంటే ఏమిటో తెలియదు. తెలిసి తెలియని తప్పులు చేస్తూ మనం మనం తెలుసుకోలేకపోయామేనని వారు చెప్తేనే మనకి తెలుస్తుంది. తర్వాత నా అనేవారు లేక, ఆ బాధని ఎవరితోనూ చెప్పుకోలేక, ఆ బాధని ఎవరికీ వ్యక్తం చేయలేక ఎంతగానో నరకం చూస్తున్నాను తండ్రి. ఆ బాధని ఎవరితో చెప్పాలో ఎవరితో చెప్పకూడదో కూడా నాకు తెలియటం లేదు తండ్రి. నన్ను బాధ పెట్టిన వారిలో మార్పు రావటం అసంభవం. పూర్తి గుణగణాలు అర్థం చేసుకునేసరికి పూర్తిగా నేను మునిగిపోయాను. తోలుబొమ్మను చేసి నన్ను వారు ఆడుకున్నారు. ఇక నేను ఒక కీలుబొమ్మలా మారిపోయాను. ఎటూ కదలలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితికి నా మీద నాకే కోపంతో నా మీదే నాకే అసహ్యం కలుగుతుంది. మరి గౌరవం ఇవ్వనటువంటి, అర్థం చేసుకోలేనటువంటి బంధాలతో మరి ఎందుకు తండ్రి ముడిపెడుతున్నావు? నిన్ను అడుగుతున్నాను సాయినాథ. బ్రతకలేనటువంటి పరిస్థితి, ఇలాంటి పరిస్థితి ఎందుకు కల్పించావు బాబా అని నిన్ను అడుగుతున్నాను. నిజం చెప్పాలి అంటే ఇష్టం లేనటువంటి జీవితాన్ని భారమైన బ్రతుకుతో పోరాడుతూ జీవిస్తూ ఉండవలసి వస్తుంది. బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని పోరాడక తప్పటం లేదు. నాకు కావలసింది బంధాలనికి విలువనిచ్చి ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు తోడుగా పాలు పంచుకుంటూ మనశ్శాంతిని పొందుతూ జీవితాన్ని గడపటమే తండ్రి నేను నిన్ను కోరుకుంటుంది. నాకు మనశ్శాంతి తప్ప అన్నీ ఉన్నాయి, కానీ ఏం సుఖం, ఏం లాభం? మనసుకి అసలు ప్రశాంతత లేని జీవితమే వ్యర్థం కదా. ఏం లాభం బాబా, మనసుకి ఎలాంటి సంతోషం లేదు, జీవితమే వ్యర్థమైపోయింది బాబా అని నాతో చెప్పుకుని బాధపడుతున్నావు కదమ్మా. చూడు తల్లి, నీకు నువ్వుగా అన్నీ చేతులారా చేసుకుని ఇప్పుడు నీ బాబాని నిందించటం ఏమైనా సజావుగా ఉందా తల్లి? నీవు ఇప్పుడు నన్ను అడగవచ్చు, బాబా అందుకే కదా నేను నీతో ఏమీ చెప్పుకోలేకపోతున్నాను. అలాగే ఏదైనా సరే నీతో చెప్పాలి అంటే చాలా బాధగా భయంగా ఉంటుంది. నీ ఒడిలో పడుకుని బాధనంతా కన్నీరు రూపంలో కారుస్తూ ప్రశాంతంగా లోకాన్ని మరిచిపోవాలి అని ఉంది. అసలు నేను ఈ సంతోషం లేని జీవితాన్ని ఎందుకు గడుపుతున్నాను? అసలు సంతోషం అనేది నా జీవితంలో ఎందుకు లేదు? ఇలాంటి జీవితాన్ని నాకు ఎందుకు పరిచయం చేశావు తండ్రి? అనుక్షణం కూడా ఆ ఆలోచనలతోటి, సమస్యలతోటి, వారి పెట్టినటువంటి బాధలతోటి సూటిపోటి మాటలతోటి నరకం అనుభవించేటటువంటి పరిస్థితిని ఎందుకు తీసుకువచ్చావు తండ్రి? నేను నేనుగా ఆలోచించుకుంటూనే ఉంటాను. ఏమీ చెయ్యలేని పరిస్థితి, అంధకారంలో మునిగిపోయి ఉన్నాను. ఈ సమాజంలో నన్ను నేను రక్షించుకోవటం చాలా కష్టం కాబట్టి ఏమీ చేయలేనటువంటి దౌర్భాగ్య జీవితాన్ని ఏదో జరిగిపోతుంది అని అనుకుంటూ గడుపుతూ ఉన్నాను. బాబా, నీతో చెప్పాలి అని ఎన్నో రోజులుగా అనుకుంటున్నాను. నా మనసు ఏమవుతుంది, నా మనసులో ఏం జరుగుతుంది, నీకు అంతా తెలుసు కదా అని నేను ఊరుకుంటున్నాను. కాబట్టి నీతో ఏమీ చెప్పుకోలేకపోతున్నాను. నీ ముందు కూర్చుంటేనైనా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అలాగే నీ ముందు కూర్చుని ఉండిపోతున్నాను. చూడు తల్లి, నువ్వు అడిగినటువంటి సమస్యలకి నీ బాబా తండ్రి చెప్పే పరిష్కారం పూర్తిగా వినమ్మా. అప్పుడే నీకు ఆలోచించేటటువంటి జ్ఞానం, ఆలోచించేటటువంటి శక్తి వస్తుంది. అప్పుడు నీ మనసు కుదుట పడుతుంది. కష్టాలు రావటం అనేది అందరికీ సహజమే. కానీ ఆ కష్టాలను తట్టుకుని ఎలా నిలబడ్డాము అనేది కూడా ముఖ్యం కదా. ఎప్పుడూ నిన్ను వెనక్కి లాగేలా చేస్తాయి కష్టాలు అనేవి. ఎప్పుడూ ముందుకు వెళ్ళేలా నీకు తోడుగా కానీ ఉపయోగకరంగా కానీ ఉండవు. అవి ఏమైనా కావచ్చు, ఆర్థిక పరిస్థితులైనా కావచ్చు, కుటుంబంలో ఏర్పడే కలహాలు కావచ్చు, కారణం ఏదైనా కావచ్చు. అవి మాత్రం మనల్ని కిందకి పాడేయాలనే చూస్తూ ఉంటాయి. అప్పటి వరకు మనతో ఉన్నవారు, మన చుట్టూ ఉన్నవారు మనల్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా శాశ్వతంగా నీతోనే ఉంటాను అని మాట ఇస్తారు. కానీ ఒక్కసారి నీ జీవితంలోకి కష్టాలు వచ్చినప్పుడు వారందరూ కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వారు ప్రేక్షక పాత్రను ఉపయోగించటానికి మాత్రమే ఉంటారు తప్ప నిన్ను ఎప్పుడూ కూడా నీ మనసు కుదుటపడే విధంగా వాళ్ళ ప్రవర్తన అయితే ఉండదు తల్లి. నిన్ను ప్రశాంతమైన వాతావరణంలోకి తీసుకువచ్చేటటువంటి ప్రయత్నం అయితే ఎవరూ చేయరు. వారు ఏమైనా మనకి కావలసిన ప్రేమని అందిస్తారేమోనని మనం ఎంతో ఆశగా ఎదురుచూస్తాం. అది నిజ జీవితంలో ఎప్పుడూ ఉండదు. మీరు కోరుకునే విధంగా జరగనే జరగదు. ఇక నా జీవితంలో నేను ఏదీ పొందలేనేమో, నాకు కావలసిన గౌరవాన్ని, ప్రేమనైనా ఏదైనా సరే నేను పొందలేనేమో, ఇంతటితో నా జీవితం ఇంతేనని ఒక నిర్ణయానికి వస్తారు. చూడు బిడ్డ, ఒకే ఒక్కసారి కొంచెం ఓపిక తెచ్చుకుని నీ ఆలోచన విధానాన్ని మెరుగుపరుచుకో. ఈ జీవితమే నాకు నేనుగా సృష్టించుకున్న జీవితం అని నీ మనసుకి నువ్వు సర్ది చెప్పుకో. అలాంటి ప్రయత్నం చేయి తల్లి. సమస్య నుండి బయటపడకపోవచ్చు.
కానీ ఆ ఆలోచన నిన్ను బలంగా నిలబడేలా చేస్తుంది. ఆ ఆలోచనే నీ మనసుకి ప్రశాంతత కలిగించి ఎన్నో మంచి మంచి ఆలోచనలను తీసుకువస్తుంది. విలువ ఇవ్వటం లేదు అని, అలాగే ఎవరో నిన్ను సరిగ్గా అర్థం చేసుకోవటం లేదు అని, సరైన ప్రేమను అందించటం లేదు అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు బిడ్డ? నిన్ను నువ్వుగా ప్రేమించుకో, నిన్ను నువ్వుగా అర్థం చేసుకో, నిన్ను నువ్వుగా గౌరవించటం నేర్చుకో, అలా పట్టుదలగా నిలబడటం నేర్చుకో అమ్మా. ఆత్మవిశ్వాసంతో నిన్ను నువ్వు ముందుకు నడిపించుకునేలా చేసుకో. అలాగే నీ బిడ్డలపై ప్రేమగా ఉండు. వారిపై ప్రేమగా ఉంటూనే మంచిగా నడుచుకుంటే వారు కూడా నిన్ను అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. నిన్ను ఎవరైతే దూరం పెట్టాలి అని చూస్తున్నారో నువ్వు కూడా వారిని దూరం పెట్టు. అలాగే వారి ఆలోచనలను, వారిని పూర్తిగా దూరం పెట్టేసేయ్. అప్పుడే నువ్వేమిటో వారికి అర్థమవుతుంది. నీ విలువ ఏమిటో తెలిసి వస్తుంది. నువ్వు ఎంత కష్టపడుతున్నావో, వారి కోసం ఎంత ఆలోచిస్తున్నావో, అలాగే వారి గురించి ఎంతగా ప్రార్థిస్తున్నావో నాకు బాగా తెలుసమ్మా. అలా నీ మనసుకి కష్టం కలిగినప్పుడు ఎందుకు తల్లి అంత సతమతమైపోతున్నావు? ఎవరైతే నిన్ను పక్కన పెట్టాలి అని చూస్తున్నారో నువ్వు కూడా వారి గురించి ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఇవన్నీ కూడా కర్మ ఫలితంగా ఏర్పడినవే అని అర్థం చేసుకో. నీ మంచి కోరి చెబుతున్నానమ్మా. మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఎన్నో రకాల పనులు ఉన్నాయి. కాబట్టి ప్రతినిత్యము కూడా భగవంతుని యొక్క ధ్యానంలో ఉండు. అలాగే నీ మనసుకు నచ్చేటటువంటి భక్తి గీతాలను ఆలకిస్తూ ఉండు. మంచి మంచి పుస్తకాలు చదువుతూ ఉండు. అలాగే బిడ్డల పట్ల ప్రేమతో ఉండు. మనసుని పాడు చేసుకునే విధంగా ఎక్కువ ఆలోచనకి గురి కావద్దు బిడ్డ. అలాగే నీ కోపాన్ని అదుపులో ఉంచుకో అమ్మా. ఇంతకన్నా నీ మనసుకి ప్రశాంతత కలిగించే మాటలను నీ బాబా ఇంకేమీ చెప్పలేడు. నిజంగా నీకు శక్తిని, ఉనికిని పోరాడేందుకు నీ బాబా తండ్రి ప్రతినిత్యం ఇస్తూనే ఉన్నాడు. ఎంతటి సమస్య, ఎంత కష్టం వచ్చినా సరే, మరీ ఎంత ఆవేదన వచ్చినా సరే, ప్రతిరోజు కూడా నువ్వే దిక్కు బాబా అని నన్ను ఎంతగానో వేడుకుంటావు. కాబట్టి నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అనేది తీర్చబడి ఉంటుంది తల్లి. ప్రతిరోజు కూడా నాకు వచ్చిన సమస్యలను మీ దగ్గర విన్నవించుకుంటున్నాను కదా బాబా. ప్రేమకి భక్తికి దాసుడివి అని అనుకున్నాను. నా మదిలో ప్రేమ స్వరూపుడిగా మిగిలిపోయావు అనుకున్నాను. ఆర్తితోటి ప్రార్థిస్తున్నటువంటి నీ భక్తురాలిని ఇప్పటికీ కూడా నువ్వు కరుణించకపోతే ఎలా సాయి తండ్రి అని నువ్వు అడిగినటువంటి ప్రశ్నకి నీ బాబా తండ్రి చెప్పే సమాధానం ఆలకించమ్మా. ఎందుకు తల్లి ఇంతలా ఆలోచిస్తున్నావు? ఆలోచించి ఆలోచించి నీ మనసులో అపనమ్మకాన్ని చోటు చేసుకున్నావు. నాపై నీకు అంత అపనమ్మకం ఉన్నప్పుడు మరి ఎందుకు తల్లి నన్ను ఇలా ప్రశ్నిస్తున్నావు?
నువ్వు ఏదైనా సరే ఒక పని ఎంచుకున్నప్పుడు దానికి ఫలితం వచ్చేలా చేసిపెట్టు బాబా అని నువ్వు నన్ను మరీ మరీ అడిగినప్పుడు నీ కోరిక తీర్చకుండా నేను లేను కదమ్మా. కావాలంటే ఒక్కసారి నువ్వు పూర్తిగా ఆలోచిస్తే నీ సాయి తండ్రి ఏమిటో నీకు పూర్తిగా అర్థమవుతుందమ్మా. జీవితం కానీ, విధి కానీ, నీకు వచ్చిన పరిస్థితులు కానీ, నీకు వచ్చినటువంటి ఫలితాలు కానీ, నీ చుట్టూ ఉన్న వ్యక్తులు కానీ, ఇవన్నీ మీకు వ్యతిరేకంగా ఉన్న సమయంలో కూడా నేను మీకు తోడుగా నిలబడ్డాను. రుణం తీర్చుకోవటానికి బంధువులే, రక్త సంబంధీకులే అవసరం లేదు. ఎవరికి రుణం తీర్చుకునే అవకాశం ఉంటుందో వారికి మన సహాయం వెళుతుంది. అలాగే నా సహాయం మీకు అందుతుంది కాబట్టి నేను మీతో ప్రయాణించటానికి రక్త సంబంధమే అవసరం లేదమ్మా. నేను నీకు ఎప్పుడూ తోడుగా, నువ్వు ఎప్పుడైతే సాయి అని ఆర్తితో పిలిచావో అప్పుడే నీ వద్దకి నీ సాయి తండ్రిని నేను వచ్చానమ్మా. నీ చుట్టూ నిత్యం నిన్ను గమనిస్తూ నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాను. నీతోనే కాదు, నా యొక్క ప్రతి భక్తుడు భక్తురాలి మనసులో ఎప్పుడూ నిత్యం కొలువై ఉంటాను. వారు చేసేటటువంటి మంచి పని నేను ఎప్పుడూ కూడా గమనిస్తూనే ఉంటాను. నువ్వు ముందుగా ఎలా ఉండాలి అని ఎన్నెన్ని ప్రణాళికలు వేసుకున్నా కూడా అది వ్యర్థమే. ఎందుకంటే ఏది ఎలా జరగాలో అలా జరిగేలా ఆ భగవంతుడు ముందే ప్రణాళికను రాసిపెట్టి ఉంచుతాడు. నిన్నటి గురించి చింతించకుండా, రేపటి గురించి బెంగపడకుండా చక్కగా ఈరోజు ఉన్నటువంటి జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించి సంతోషంగా గడిపేవారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. కాలం అనేది అన్నిటికీ సమాధానం చెబుతుంది. ఎవరికి ఏది దక్కాలో అది దక్కేలా చేస్తుంది. ఇన్ని రోజులు కూడా నువ్వు ఎవరినైతే కళ్ళు మూసుకుని గుడ్డిగా నమ్మి వారే నీ కళ్ళు తెరిపించి నీకు ఒక మంచి గుణపాఠం చెప్పారు అని నువ్వు అనుకుంటున్నావు. ఇప్పటికైనా సరే ఎవరిని నమ్మాలో, ఎవరితో ఎలా ఉండాలో ఇప్పటికైనా తెలుసుకో అమ్మా. నిన్ను ఎగతాళి చేసిన వారి గురించి ఎక్కువగా ఆలోచించవలసిన అవసరమే లేదమ్మా. కాలం వారికి తప్పకుండా సమాధానం చెప్పే తీరుతుంది. నాకు అసలు ఏదీ కలిసి రావటం లేదు బాబా. అసలు అదృష్టం అనేది నాకు ఎప్పుడు చేరుకుంటుంది? ఏ పని చేసినా సరే కలిసి రావటం లేదు. నేను ఎంతగానో బాధపడిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నీకు తెలియదా బాబా అని నువ్వు నన్ను నిలదీయటం కాదు. అదృష్టం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే నువ్వు తీసుకునే నిర్ణయాలు అదృష్టం నీ చెంతకి రావటానికి ఆధారపడి ఉంటుంది.
నిర్ణయాలు నీ అదృష్టాన్ని కూడా నిర్ణయిస్తాయి అని నువ్వు తెలుసుకోలేకపోతున్నావమ్మా. అందుకు ఒక ఉదాహరణ చెబుతాను విను తల్లి. ఒక అతను నిరుపేదై ఉండి కూడా అతని చేతిలో చిల్లుగవ్వ లేకపోయినా శ్రద్ధ, సబూరి అనే లక్షణాలతోటి సహనంతోటి ఉండటం వలన అతను జీవితంలో అష్టైశ్వర్యాలు పొంది సంతోషంగా గడుపుతాడు. అతను భగవంతుని యొక్క సన్నిధానానికి చేరుకుంటాడు. ధనవంతుడై ఉండి కూడా దేనికి లోటు లేనివాడై జీవితాన్ని హాయిగా గడుపుతున్నా శ్రద్ధ, సబూరి అనే లక్షణాలు లేకపోతే భగవంతుని యొక్క అనుగ్రహం ఎప్పటికీ పొందలేడు. ఏంటి బాబా ఇలా చేశావు అని అడుగుతున్నావు అంతే తప్ప ఈ సమస్య నా వద్దకు ఎందుకు వచ్చింది, అది నన్నేం చేయగలదు, దానికి అడ్డుగా నా సాయి తండ్రి రెండు చేతులు వేసి ఉన్నాడు. ఏదైనా సమస్య కానీ ఏదైనా కష్టం కానీ ముందుగా సాయి తండ్రిని దాటుకుని రావాలి అనే నమ్మకాన్ని నువ్వు నాకు కల్పించలేకపోతున్నావమ్మా. అవును కదా తల్లి? నీకు ఏదైనా చిన్న ఆపద వచ్చేసరికి వెంటనే నీ సాయి తండ్రిని దూషిస్తావు. నిన్ను ఎన్నోసార్లు ఎలా కాపాడానో ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకో అమ్మా. ఎలా కాపాడాను? మనిషికి ఉండవలసినవి ముఖ్యమైనవి నమ్మకం, సహనం మాత్రమే. కాబట్టి తల్లి, ఇదంతా కూడా నీకు చెప్పవలసి వచ్చింది. నీకు నాపై ఎందుకు కోపం వచ్చిందో చెప్పనా తల్లి? నీకు సరైనటువంటి గుర్తింపు లేదు, కష్టానికి తగిన ఆదాయం లేదు. ఇలా ఎన్ని రోజులని జీవితాన్ని గడపాలి బాబా? ఏ జన్మ ఏ పాపకర్మం ఎందుకు మా జీవితాన్ని ఇలా అంధకారంగా మార్చినాయి? మేము సంతోషంగా ఉంటే చూడాలి అని లేదా బాబా మీకు అని నువ్వు నన్ను నిలదీస్తున్నావు కదమ్మా. నీ శ్రమకు తగిన గుర్తింపు వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుండి నీ నిరీక్షణ తప్పకుండా ఫలిస్తుందమ్మా. అలాగే మీకు అడుగడుగునా అడ్డుపడుతున్న వారిని అస్సలు పట్టించుకోవద్దు. వారు అలాగే నీ కష్టాన్ని దోచుకుంటున్నా సరే నువ్వు మౌనంగా ఉండు. ఎందుకంటే వారికి ఎట్టి పరిస్థితుల్లో అది మంచిది కాదు. అలాంటి వారి గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. తప్పకుండా నీ ఆదాయం మెరుగుపడుతుంది. నీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా అందిస్తాను. ఎక్కువగా ఆవేదన తెచ్చుకుని నీపై నువ్వు అపనమ్మకాన్ని పెంచుకోవద్దమ్మా. నమ్మకాన్ని ఎక్కువగా ఉంచమ్మా. నాపైనే కాదు, నీకు ఇష్టమైన దైవం ఎవరైనా సరే వారిపైన అపనమ్మకాన్ని పెంచుకోవద్దు. ఏ భగవంతుడు కూడా మీరు కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోడు. నీ శ్రమ ఏదీ కూడా వృధా కాదమ్మా. నీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేలా గొప్ప సహాయాన్ని అందిస్తున్నాను. నీ బిడ్డలకి నువ్వు ఏదైతే ఇవ్వాలో అవన్నీ కూడా నువ్వు అందిస్తావు. ఆనందాలను, సంతోషాలను చూసి మురిసిపోయే రోజులు రాబోతున్నాయి. నేనే స్వయంగా నీ వద్దకు వస్తున్నాను. నువ్వు తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావమ్మా. ధైర్యంగా ఉంటావు కదూ. అలాగే నీ మనసుని ప్రశాంతంగా కూడా ఉంచుకో. గడిచిపోయినటువంటి గతాన్ని ఎక్కువగా తలుచుకుని నీకు నువ్వుగా నీ మనసుని బాధ పెట్టుకుని అలా ఉండవద్దు. దాని వలన నీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంది. నేను చెబుతున్నాను కదా తల్లి, మీ జీవితం సంతోషమయంగా ఉంటుంది అని. నువ్వు కోల్పోయిన సంతోషాలను తప్పకుండా నీకు దక్కేలా చేస్తాను. నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా వెనకడుగు వేయడమ్మా. మీకు దక్కవలసిన జీవితాన్ని మీకు వచ్చినప్పుడు మీరు పొందే ఆనందాన్ని చూసి నీ బాబా తండ్రి ఎంతగానో మురిసిపోతాడు. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుని సంతోషంగా ఉంటారు అని మీ నుండి మీ బాబా తండ్రి కోరుకుంటున్నాడమ్మా. ఫ్రెండ్స్, మరి మన బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.